హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మా పొలం దగ్గరకు వచ్చిన. అయితే ఇక్కడ చూడండి, అంటే మార్నింగ్ నుంచేమో మేము కీరా అంటే ముందు ఒక వీడియో పెట్టిన షార్ట్, దాంట్లో ఉంటుంది చూడండి, ఆ కీరా తెంపినాము. ఇప్పుడు ఈవినింగ్ కొంచెం త్రీ నుంచి ఈ మ్యారీగోల్డ్ అంటారు చూడండి, బంతిపూలు, ఇంగ్లీష్లో మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ అంటారు కదా, అవి ఇవి. ఇవి బంతి పూలల్లో ఒక టూ త్రీ వెరైటీస్ ఉంటాయి కదా, ఏమో నాకు తెలిసినవి అయితే టూ త్రీ ఉంటాయి. మేమైతే ఇప్పుడు ఇది ఒకటి ఆరెంజ్ కలర్ వేసినాము. ఇవి ఉండడం ఆరెంజ్ కలర్ ఉంటాయి కానీ రెడ్ బంత్ అని అంటారు దీంట్లోనే. ఇంకా ఎల్లో కలర్ది కూడా వేసినాము, అవేమో అక్కడ సైడ్ ఉన్నాయి కానీ అవి తొందరగా కాలేవు, కొంచెం టైం పట్టేటట్టుంది. అక్కడ కొంచెం చూపిస్తున్నా చూడండి, దూరంలో రెడీ అదే ఆరెంజ్ కలర్ కనిపిస్తున్నాయి చూడండి. దాంట్లో దగ్గర దగ్గర ఉన్నవి కూడా కొంచెం ఎల్లో కలర్ అయినాయి. ఇవి ఆరెంజ్వి, అదే ఎల్లో రెడ్ బంత్ అని అంటారు దీంట్లోనే. ఇక్కడ సైడ్ ఉన్న దాంట్లోనేమో ఎల్లో బంత్ అని అంటారు. ఇవేమో ఇక్కడ ముందు వైట్ ఉన్నాయి చూడండి, ఇవి చామంతి పూలు. చామంతి కాదు, Silper అనుకుంటా, Silper అంటారు దీనిలోనే. చూడండి ఎంత మంచిగా ఉంది ఫ్లవర్, సూపర్ ఉంది కదా. ఈడేసినాము ఈరోజు, తెంపినాం కొంతవరకు అయితే, మిగిలినవి రేపు తెంపాలి. ఈరోజు కొన్ని తెంపి ఎందుకు ఆపినామంటే సెవెంత్ రోజు మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయంట. అయితే ఆ మ్యారేజెస్కి ఈ ఫ్లవర్స్ పోవాలి కదా, అంటే ఎక్కువ రేట్ ఉంటాయి కదా కొంచెం. సెవెంత్కి మ్యారేజ్ ఉందంటే మనం ఒక ఫిఫ్త్కి అట్లా తెంపి సిక్స్త్కి మార్కెట్కి తీసుకొని పోతే మార్నింగ్ ఆ రోజే తీసుకుంటారు. సెవెంత్ రోజు ఉంటే సెవెంత్ రోజు వచ్చి తీసుకోరు కదా, ఏమన్నా ఫెస్టివల్స్ ఉన్నా కానీ ఫంక్షన్స్ ఉన్నా కానీ మ్యారేజెస్ ఉన్నా కానీ. అందుకోసమే ఈరోజు కొన్ని తెంపినాము. ఇవి జస్ట్ ఈ బంతిపూలు ఎలా తెంపుతారంటే ఇట్లా తీసి ఇట్లా తెంపాలి. ఇవి ఇవి ఉన్నాయి చూడు, కొంచెం చామంతి లాగా ఉన్నాయి కదా, ఇవి Silper అంటారు. దీంట్లోనేమో కింద ఈ కాడు ఉంది కదా, ఈ కాడు వచ్చేటట్టు కట్ చేయాలి. అంటే అవేమో చేతులతో తెంపుతాం కదా ఇట్లా పట్టపట్ట, ఇవేమో దీంట్లోకేమో అవి యూజ్ చేయాలి తెంపేటివి, ఇట్లా కత్తులు అని అంటారు చూడండి, అవి అవి యూజ్ చేసి తెంపాలి. ఇంకా ఇక్కడ ఉన్న ఎల్లో కలర్వి అక్కడ వరకు మొత్తం Silper, ఇక్కడ మొత్తం ఆడ వరకు రెడ్ రెడ్ బంత్, అదే ఆరెంజ్ కలర్ ఉంటుంది చూడండి అది. కానీ అనడం మాత్రం దాన్ని రెడ్ బంత్ అని అంటారు. ఇవి పక్కకు నా రైట్ సైడ్లో ఉన్నాయేమో ఇవి ఎల్లో కలర్వి. ఇక అక్కడ వరకు వేసినాము. అవి నెక్స్ట్ అయితే ఇక్కడ ఆరెంజ్ అదే రెడ్ కలర్వి కొంతవరకు ఉన్నాయి, ఒక ఒక సెవెన్ ఎయిట్ ఇట్లా ఎయిట్ సిక్స్టీన్ సార్లు ఏమో ఉన్నాయి. ఈ రెండింటిని కలిపి మునుమంటారు, ఒకటి ఒకదాన్ని ఒక సాలు అంటారు. తెంపేటప్పుడు అయితే మధ్యలో సంచి పెట్టుకొని రెండు సార్లు తెంపుతాము.
కానీ బంతి పూలు తెంపడం చాలా ఈజీ. అంటే ఇట్లా కింద ఏం కట్ చేయకుండా, కింద కట్ చేయకుండా డైరెక్ట్ చేతులతో ఇట్లా పట్ట పట్ట తెంపేస్తాం కదా. ఇవి Silper అయితే ఇప్పుడు కొంచెం తక్కువనే ఉన్నాయి, కానీ ఎక్కువ అయ్యేటప్పుడు ఒకటే చేతిలో అది కత్తి పట్టుకొని ఇట్లా కట్ చేయాలి కింద దాంట్లోనే. సీజర్ మనం ఇప్పుడు గులాబీ పూలు కానీ ముళ్ళులు ఉంటాయి కదా కింద, అయితే దాంట్లోనే సీజర్తో కట్ చేస్తాం కదా. దీంట్లో కత్తులు అని ఉంటాయి. ఇవి తెంపేటప్పుడు చూపిస్తా వీడియో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి గైస్. Thank you all.